మనకు తెలిసిన పచ్చి నిజం ఒకటి ఉందండి. పచ్చి నిజం. నేనైనా నువ్వైనా ఎవరైనా ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఈ మాట ఎవరి నోట నుండైనా వినుంటారు, ఖచ్చితంగా వినుంటారు. రేపటి దినము నా ఏమి జరిగినో ఎవరికి తెలియదు. అంటే రేపటి రోజున ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు. నిజంగా ఈ మంచి మాట. ఎందుకంటే సడన్లీ ఏదైనా జరగచ్చు. ఒక వ్యక్తి ఈరోజు మనకు కనిపిస్తాడు, రేపటికల్లా అతను కనిపించడు, మాయమైపోతాడు, అంటే చనిపోతాడు. రేపటి గురించి ఆలోచించటం వృధా అని నిజం చెప్తుంది, వాస్తవం. నిజంగా చెప్పాలంటే పచ్చి నిజం ఇదే. ఇట్లా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వేరొక విచిత్రం ఏంటంటే ఇంకొకరు ఇలా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. రేపటి దినముల గురించి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. రేపు నీ ఫ్యూచర్ ఏంటి, నీ జీవితాన్ని నువ్వు ఎలా సరి చేసుకోవాలనుకుంటున్నావు, గొప్పవాడు కావాలంటే ఎలా, రేపటి గురించి ఆలోచించి రేపు ఆ పొలమే, రేపు ఇంట్లో సరుకులు తెచ్చుకో, రేపటి గురించి ఆలోచించు అని ఇలా చెప్తారు. కానీ నిజం అనేది మనల్ని ఖచ్చితంగా ఉంచుతుంది. అబద్ధం అనేది మాత్రం ఖచ్చితంగా ఒక పనికి సగంలోనే ఆపి మనల్ని దూరం పెడుతుంది. నిజం తెలిసిన వాడు జాగ్రత్త పడతాడు, జాగ్రత్త పడాలి కూడా. ఏది అవసరమో అదే నేర్చుకుంటాడు. అబద్ధం నమ్మినవాడు సగంలోనే ఆపుతాడు ఆ పనిని. పొలం వేశాడు, రేపొద్దున అతను ఉండకపోవచ్చు, పొలం ఉంటుంది కానీ అతను ఉండడు. ఇది వాస్తవం. అబద్ధాన్ని మీరు నమ్మద్దు, ఎక్కువ శాతం నమ్మద్దు. వృధా పనులను చేసుకోకుండా మీ జీవితంలో తక్కువ సమయంలో మీరు ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకోండి. ఇది ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి. నిజం మాత్రం ఇది. ఏది రేపటి దినమున ఏం జరుగునో ఎవరికి తెలియదు, ఇది నిజం. అబద్ధం మధ్యలోనే నిన్ను మటుమాయం చేస్తుంది, జాగ్రత్త. అందుకే అబద్ధానికంటే నిజానికి విలువిచ్చి మీ జీవితాలను సరిచేసుకోండి. రేపటి రోజు అనేది మనకు రాదు. ఉన్న రోజునే జాగ్రత్తగా తెలివిగాను ప్రయోజనకరంగాను మార్చుకోవాలి. అప్పుడు జీవితానికి విలువ ఉంటుంది, రేపటి దినమునకు విలువ ఉంటుంది. రేపు నీకుండదు అనే భావన నీకు కలిగితే ఎలా ఉంటుంది చెప్పు? సపోజ్ రేపు నువ్వు మరణిస్తావు అని తెలిసినప్పుడు నువ్వు శత్రుత్వం ఎవరితో పెట్టుకున్నావో లేదా తగాదాలు గొడవలు ఎవరితో పెట్టుకున్నావో అతని దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుకుంటావు. ఏదైతే జరిగింది, అనుకోకుండా జరిగిందో లేదా అనుకోని పరిస్థితుల వల్ల జరిగిందో, అసూయ వల్ల జరిగిందో లేదా కోపం వల్ల జరిగిందో నువ్వు క్షమాపణ కోరుకుంటావు. నన్ను క్షమించు, నేను అయితే రేపైతే ఉండను, ఉండకపోవచ్చు, క్షమాపణ కోరుకుంటావు కదా. అలానే ఈ దినమున నీ విరోధితో నీ పగవానితో కోపం ఉంటే క్షమాపణ కోరుకో. అది మేలైనది, నీ జీవితానికి మేలైనది. ఎందుకంటే రేపు క్షమాపణ కోరుకోవాలన్నా అతను ఉండడు, లేకపోతే నువ్వు ఉండవు. ఇది కఠినమైన చర్య. క్షమాపణ అనేది చాలా గొప్పది, అది అందరికీ దక్కదు. అది మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని జీవితాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. పెద్దోళ్ళు అంటారు, చేతులు ఎండాక ఆకులు పట్టుకోవటం వృధా. అలానే సమయం ఉండగానే మనం నిజాన్ని తెలుసుకోవాలి. సమయం ఉండగానే స్నేహాన్ని పెంచుకోవాలి. ఈరోజు అనే సమయం ఉండగానే బంధుత్వాన్ని పెంచుకోవాలి. ఈరోజు అనే భావన ఉండగానే శత్రుత్వం భావన వదిలేయాలి. ఇది మంచిదండి. ఎందుకంటే రేపటి దినం నువ్వు చనిపోతే, రేపు అనేది నీకు లేకపోతే ఎలా ఉంటుందో తెలిసిన? నీకు పిల్లలు ఉంటారు, నువ్వు చనిపోతావు. రేపటి దినమున వారిని చూసే దిక్కు ఎవరు ఇస్తారు? బంధువులు లేదా ఎవరైనా. అంత మంచి పేరు నువ్వు తెచ్చుకోవాలి జీవితంలో, నీకు ఉపయోగపడుతుంది కాబట్టి తెచ్చుకో. అది రేపటి దినము గురించి నువ్వు ఆలోచించమాకు. ఈ రోజు దినము ఈ రోజు గురించి ఆలోచించు. ఈరోజు నేను మంచి చేయగలగాలి, ఈరోజు నేను ఎలా సరి చేసుకోవాలి, నా విధి విధానం, నా జీవిత విధానం, సమయం నాకు ఉండదు కదా అని ఎరగాలి, తెలుసుకోవాలి. తెలుసుకొని ముందుకు నడవాలి. అదే జీవితం. మనకి అవకాశాలు జీవితం ఇవ్వదు, మనమే ఎత్తుకుంటూ వెళ్ళాలి. అది ఎప్పుడైనా సరే నిజాన్ని నమ్మండి. నిజాన్ని ఒక మార్గంలోకి మిమ్మల్ని తీసుకుని వస్తుంది నిజం. వాస్తవంగా నిజం అనేది ఒక మంచి మార్గంలోకి మనం తీసుకుని వస్తుందండి. చేయకూడని పనులు చేయనివ్వదు. రేపు చనిపోతావు అని తెలిస్తే నువ్వు సిగరెట్ ఎందుకు తాగుతావు? రేపు చనిపోతావు అని తెలిస్తే మందుని తాగుతావు? చూడు, రేపు చనిపోతావు అని తెలిస్తే దొంగ పనులు ఎందుకు చేస్తావు? చూసావా? మానుకుంటాం. అలానే రేపటి దినము నాకు లేదని ఆలోచించు, బాగుపడతావు.
హృదయాన్ని గట్టిగా చేసుకుంటావు. ఈ రోజు నేనేం చేయాలో అది ఆలోచిస్తావు. రేపటి దినముల గురించి మీరు ఆలోచించమాకండి. ఉన్న రోజునే ఉపయోగించుకోండి. ఉన్న ఆ ఒక్క రోజునే మీ కొరకు ఉపయోగించుకోండి, మీ కుటుంబం కొరకు ఉపయోగించుకోండి. మీ జీవిత విధానం, నేను లేకపోతే నా కుటుంబం ఏమవుతుందో ఆలోచించి జాగ్రత్త తీసుకోండి. రేపటి దినం రేపు చూసుకోవచ్చు అనేది కరెక్ట్ కాదు. రేపు నువ్వు ఉండకపోవచ్చు, అప్పుడు నీ కుటుంబ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించు. అందుకే నిజం, పచ్చి నిజం ఏంటంటే రేపు ఏమి జరుగునో ఎవరికి తెలియదు, నాకు తెలియదు, నీకు తెలియదు. కానీ మనం జాగ్రత్తగా ఉండి రేపటి దినాన్ని గురించి ఆలోచించమాకండి. ఈరోజు నేనేం చేయాలి, నా కూతురులతో, నా పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలి అనుకున్నావా, ఉండేసి. రేపు ఉండకపోవచ్చు. ఇది బాధాకరమైన విషయం. అది పచ్చి నిజాన్ని అందరూ అంగీకరించాలి. దీంట్లో పొరపాటు ఏం లేదు, మన ఆలోచన విధానంలోనే మార్పులు ఉన్నాయి. దీని గురించి ఆలోచించండి. నీ శరీరాన్ని నువ్వు కాపాడుకుంటావు, వ్యసనాలకి దూరంగా ఉంటావు. ఇది వాస్తవం. వ్యసనాలకి చాలా దూరంగా ఉంటావు. నీ బిడ్డల భవిష్యత్తుల గురించి ఆలోచించు. ఖచ్చితంగా మార్పు వస్తుంది. మారాలి, మనిషి అనే వ్యక్తి మారాలండి. గుణాలు మార్చుకోవాలి. చెడ్డ గుణాలు ఉండొచ్చు కానీ మార్చుకోవచ్చు. మార్చుకునే అవకాశం ఏటికి లేదు, మనకు మాత్రమే ఉంది. మనుషులకు మాత్రమే మార్చుకునే గుణం ఉందండి. నిజంగా మార్చుకోవాలి. గుణ లక్షణాలు మనం మార్చుకోవాలి. మన గుణాన్ని మనం మార్చుకోవాలి. మన చెడ్డ గుణమా మార్చుకోవచ్చు, అవకాశం ఉంది. అవకాశం లేకపోతే బాధపడవచ్చు. జంతువులకి ఈ జ్ఞానం ఉండదు, వాటికి మార్పు ఉండదు తెలుసా. మార్చుకోవాలనే విధానం వాటికి ఉండదు. అవి రోజు ఏం పనులు చేస్తే అవే జరిగిస్తాయి. వాటికి ఇది అది అని ఇది ఆ ఆలోచన అనేది ఉండదు. కానీ మనుషులకు మాత్రం మార్చుకుంటే గుణం ఉందండి. మార్చుకోవాలి, మన గుణాన్ని మన లక్షణాలను మార్చుకోవాలి. చెడ్డవైతే మార్చుకోండి, మార్చుకొని జీవితంలో హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. జీవితానికంటూ ఒక్క దినమే మనకు గడి అని తెలిసినప్పుడు మాత్రం చేసేకూడదు. కానీ ఒక్కరోజు సమయం అన్నప్పుడు జాగ్రత్త పడేది కదా, అలా ఆలోచించి జాగ్రత్త పడండి. నాకు ఈరోజే ఉంది ఛాన్స్ అన్నట్టుగా ఈరోజు హ్యాపీగా ఉండండి, ఈరోజు సంతోషంగా ఉండండి. చేయకూడని పనులు మానుకోండి.
జీవితానికి సమయము ఇంతే అంతే అని తెలియదండి మనకు. మన జీవితం ఎప్పుడు ముగించబడుతుందో తెలియదు. నిజంగా చెప్తున్నా. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా, రేపటి దినం నేను ఉండకపోవచ్చు. ఎందుకు చెప్పమంటారా? ఏం జరిగిద్దో నాకే తెలియదు. రేపటి దినమున ఏదైనా జరగచ్చు, ఏదైనా జరగచ్చు. అది రేపటి దినం ఆలోచించి ఈరోజు మనం సంతోషంగా ఉండాలా, ఇలా ఉందాం అలా ఉందాం అట్లా మీ కుటుంబాలను జాగ్రత్త చేసుకుని జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఉంటాను. Please subscribe.